ఇరవై మూడో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదు మిర్యాలగూడెం బస్ స్టాప్ ఇది. మిర్యాలగూడెం బస్ స్టాండ్ సెంటర్. ఒక వ్యక్తి బస్ స్టాండు ఎంట్రన్స్లో అతికించింటే ఒక అన్న వచ్చి ఏ ముందు పెరికాయ ఇవన్నీ అని చెప్పి గట్టిగా బెదిరించాడు ఒకడు, ఒక అన్న వచ్చి. కానీ నేను సింగల్ కదా ఇక్కడ వచ్చింది. మిర్యాలగూడెం తెలంగాణ తెలంగాణ అందరికి వందనము. యేసు ప్రభును రోమా పది తొమ్మిదిలో ప్రభు అని యేసు అని ప్రభు అని మూడో దినం మృతుల నుంచి లేపినని లేపిన దేవుణ్ణి అనుసరిస్తేనే పరలోక రాజ్యం చేరుతారు, లేదంటే చేరరు. తమ్ముళ్ళారా, విశ్వాసులారా, సేవకులారా తెలుసుకోండి. అందరికీ వందనము. నా పేరు భూమా వడాల్సింది. ఈరోజు మిర్యాలగూడెం వచ్చాను. బస్ స్టాండ్ ఇక్కడ అతికించాము.